Andhra Pradesh deputy C M Pawan Kalyan మీద నటి శ్రియ ప్రశంసల జల్లులు కురిపించింది. ఆయన అద్భుతాలు సృష్టించే మనిషి అని కితాబులు ఇచ్చింది. హైదరాబాద్లో ఓ షాపింగ్ మాల్లో ఓపెనింగ్లో పాల్గొన్న ఆమె తన కో స్టార్ అయినటువంటి పవర్ స్టార్ను ప్రశంసించింది. ఈ ఎన్నికల్లో pawan kalyan ఘన విజయం సాధించడం నాకెంతో గర్వాన్ని ఇచ్చింది. నేను ఎంతో ఆనందపడుతున్నా. ఆయన గొప్పతనము, ఆయన మంచితనము, ఆయన కష్టము, ఆయన చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే తన గుణమే తనను నిలబెట్టింది. చాలా గొప్ప వ్యక్తి. మేమిద్దరం కలిసి బాలు సినిమాలో కూడా పని చేసినామని ఆ రోజులను గుర్తు చేసుకున్నది. ఆయన సెట్ల చాలా సైలెంట్గా ఉంటాడని, శ్రమపడే మనస్తత్వం ఉన్న మనిషి అని కొనియాడింది. ఆడోళ్లతోటి మర్యాదగా ప్రవర్తించే ఏకైక హీరో pawan kalyan అని చెప్పుకుంటూ వచ్చింది. ఆయన వ్యక్తిత్వం అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ముందు ముందు రోజులలో ఇంకా గొప్ప గొప్ప పదవులు పట్టుకోవాలని, ఆయన రాజకీయంగా బాగా ఎదగాలని, కాకపోతే ఆయన సినిమా జీవితాన్ని వదులుకోవడమే నాకు జనంతా బాధ అనిపిస్తున్నదని చెప్పి కూడా చెప్పుకొచ్చింది. అయితేనే సెట్లో చాలా సైలెంట్గా ఉంటాడు, ఎవరితోనూ మాట్లాడు, ఎంతవరకు ఉండాలనో గంతవరకే ఉంటాడు, ఎంతవరకు మాట్లాడాలనో గంతలనే మాట్లాడతాడు. శ్రమపడే మనస్తత్వం ఉన్న మనిషి. బాలు సినిమా షూటింగ్ టైంలో ఓ సాంగ్ షూట్ చేసేటప్పుడు ఆయన కాలుకు దెబ్బ అయింది. అయితే ఆ షూటింగ్ పూర్తయ్యేదాకా ఆ విషయం ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఒకవేళ చెప్తే షూటింగ్ ఎక్కడ ఆపుతారో, ప్రొడ్యూసర్ ఎక్కడ నష్టపోతాడో, ప్రొడక్షన్ ఎక్కడ దెబ్బతింటుందో అన్నాడు. అది అతని వ్యక్తిత్వం. ప్రజలకు మంచి చేయాలని ఎప్పుడు తాపత్రయపడే మనిషి. అసొంటి మనిషిని ప్రజలు ఎంచుకోవడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఆయన తప్పకుండా రాబోయే రోజులల్లా అద్భుతాలను సృష్టించబోతున్నాడు, సృష్టిస్తాడు కూడా అని నేను నమ్ముతున్నా అని చెప్పుకుంటూ వచ్చింది. ఇక మాటల మాట చిరంజీవి సార్ గురించి కూడా ఒక రెండు ముక్కలు చెప్పరాదమ్మంటే చెప్పుకుంటూ వచ్చింది. చిరంజీవి సార్ తోటి గతంలో నేను ఠాగూర్ సినిమాలు చేసిన, కానీ మళ్ళా మెగాస్టార్ తోటి ఒకసారి కలిసి చేయాలని నా మనసు కోరుకుంటున్నది. ఆ అవకాశం రావాలని నేను కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా అని నవ్వుకుంటా చెప్పుకుంటూ వచ్చింది. ఏదేమైనా సినిమా అయినా బయట అయినా ప్రపంచం మొత్తంలో అయినా pawan kalyan పవన్ కళ్యాణే చాలా గొప్పగా పేరు పొందిండు. ఇదే పేరును నిలబెట్టుకునేటట్టు ఇంకా ఆయన కష్టపడి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి మంచి మంచి సేవలు చేయాలని మనం కూడా కోరుకుందాం.